అరుణ్ జ్యోతి నగర్, అరుణ్ జ్యోతి నగర్ ఎనిమిదో వార్డు. నా పేరు శాంతరాజు. ఇక్కడ నివాసంలోనే ఉంటున్నాము. ఉంటే రాత్రి ఒంటి గంట అప్పుడు కిరణ్ అనే అబ్బాయి పెట్రోల్ పోసి నిప్పంటించినాడు. అందరూ గాఢ నిద్రలో ఉన్నాము. అప్పుడు ఇది అయ్యింది. దాని గురించి ఏమంత చర్యలు తీసుకోవాలని ఎవరన్నా ఉంటే పోలీస్ కేసు పెట్టినాము. పడింది శిక్ష. దానికోసము ఎవరన్నా సాయం చేసేటట్లుంటే సాయం చేయమని కోరుకుంటున్నాను. నరసింహ అన్న నరసింహన్న సాయం చేసినాడు పదివేలు. ఏమి ఆయన గురించి ధన్యవందనాలు. ఇతర వాళ్ళు ఇట్లా సాయం చేయాలని ఎవరన్నా ఉంటే సాయం చేయమని కోరుకుంటున్నాను. నా పేరు శాంతరాజు, అరుణ్ జ్యోతి నగర్, ఎనిమిదో వార్డు.
నిన్న రాత్రి ఒంటి గంటప్పుడు అరుణ్జ్యోతి నగర్లోన ఒక దుర్మార్గుడు ఒక కుటుంబం పైన నిద్రపోయే సమయంలోన పెట్రోల్ తీసుకు పెట్రోల్ తీసుకొచ్చి ఆ వాళ్ళ నిద్ర సమయంలోన తీసుకొచ్చి పెట్రోల్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి వాళ్ళని మొత్తం వాళ్ళని అంటుకో అంటియాలని పెట్రోల్ పోసి అంటియడం జరిగింది. కానీ అలాంటి దుర్మార్గుడు ఇలాంటి చర్యలు ఎవరు పడకూడదు. ఎందుకంటే వాళ్ళ నిద్రపోయిన వాళ్ళంటే ఒక మొత్తం జరిగింటే నా ఎంతమంది ఈరోజు పోయే నష్టపోయే మన ఈ కుటుంబం ఈరోజు. కానీ దేవుని దయ వల్ల ఆ భగవంతుని ఆశీస్సు వల్ల వాళ్ళ పిల్లలకి ఏం జరగలేదు. వెంటనే రాత్రి లేచి ఆ కృష్ణుల వాసన చూసి ఆ కుటుంబం హెచ్చరిక హెచ్చరిక ఇమ్మీడియట్ గా వాళ్ళు డోర్లు గిర్లు పగలు కొట్టుకుని బయట రావడానికి ఎంతో ప్రయత్నం చేసి ఈరోజు వాళ్ళు చాలా రావడం జరిగింది. కానీ వాళ్ళ పిల్లలు అందరూ ఏదో దేవుని ద్వారా సేఫ్ అయినారు. కానీ చాలా తప్పది. ఏదన్నా ఉన్నా మీకు ఏదన్నా జరిగితే దానికి సంబంధించిన చట్టాలు ఉండాలి, కంప్లీట్ ఇవ్వాలి. కానీ కానీ ఇలాంటివి చేయడం పెద్ద నేరం, ఇంతకైనా పెద్ద తప్పు ఇంకోటి ఉండదు చట్టంలోన. కాబట్టి అలాంటి వాళ్ళపైన డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకున్నారా. ఒకటి, ఈ కుటుంబాన్ని పూర్తి బీద వాళ్ళు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు నష్టపోయినారు. కాబట్టి చాలా ఇంటిలో కూడా అన్ని కూలర్, ఫ్రిడ్జ్లు, బట్టలు గిట్టలు మొత్తము వాళ్ళతో ఏదో ఉన్న డబ్బు మొత్తం పూర్తిగా కాలిపోయింది. కాబట్టి ఎవరన్నా దాతలు ఎవరైనా ఉన్నా ఇలాంటి పేదవాళ్ళ కుటుంబంకి వాళ్ళు తోచినంత సాయం చేయాలని నేను కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకూడదు. దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా సరైన చర్య తీసుకుని బుద్ధి చెప్పాలి, అలాంటి వారి మీద చర్య తీసుకున్నారని నేను తెలియజేస్తున్నాను.
నేను ఆర్థిక ఆర్థికంగా పదివేలు సాయం చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు మా కుటుంబం ఉన్నట్ల ఇంకా వాళ్ళకి ఏదున్నా నేను సహాయపడతాను. కాబట్టి నేను వాళ్ళు ఎందుకంటే చాలా పెంచు కుటుంబం, అసలు ఏమి గలాట్లో ఏమిట్లో పోలేని కుటుంబం, అటువంటి కుటుంబం ఇలా జరగడం నాకు కూడా చాలా బాధాకరం ఉంది. కాబట్టి ఆ కుటుంబం ఇంకా నాకు తోచిన ఇంకా సహాయపడతా ఉంటా, ఎప్పటికి ఉంటాను వాళ్ళ కుటుంబానికి. కాబట్టి మీరు ఎవరైనా దాతలు ఉంటే పార్టీకి అతీతంగా ఉంటే కూడా ఒక కుటుంబానికి సాయం చేయాలని మీకు తెలియజేస్తాను. నరసింహ మున్సిపల్ వైస్ చైర్మన్.